చాలా అంటే చాలా రుచిగా మైదాపిండి గోధుమ పిండి లేకుండా ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. మైదాపిండి లేకుండా తయారు చేసుకునే రెసిపీ కోసం ముందు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి నీళ్లు పోసుకోవాలండి. ఇప్పుడు ఈ నీళ్ళల్లోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఈ గిన్నె పెట్టేసుకోవాలి. అలాగే ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ఇక్కడ మనం రెండు బంగాళాదుంపలు తీసుకోవాలండి. ఇక్కడ నేను చిన్న బంగాళాదుంపలు రెండు తీసుకొని వీటిపైన ఉన్న చెక్కు తీసేసుకొని ఈ బంగాళాదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళలో వేసుకొని ఉడికించుకోవాలండి. మనం ఆల్రెడీ ఈ నీళ్ళలో పసుపు ఉప్పు వేసుకున్నాం కదా, ఈ నీటిలోనే వేసుకొని బంగాళాదుంపల్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా పాత్ర పెట్టుకొని ఆ పాత్రలోకి నేను ఈ కప్పుతో తీసుకుంటున్నానండి కొలత అనేది. ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళు తీసుకున్నాను. ఈ నీళ్ళలోకి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయల పొడి వేసుకుంటున్నాను. ఎండుమిరపకాయల పొడితో పాటు జీలకర్ర వేసుకోవాలి. పావు చెంచా వరకు జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు వేసుకోండి. కరివేపాకుతో పాటు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. పసుపుతో పాటు ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు ఈ నీటిని మరిగించుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు నీళ్లు తీసుకున్నాను కదండి. ఏ కప్పుతో అయితే నీళ్లు తీసుకున్నామో కొలతకి అదే కప్పుతో రెండు కప్పుల వరకు బియ్యం పిండి ఇప్పుడు మనం నీళ్ళల్లో వేసుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత వేసుకోండి. ఈ విధంగా పిండి వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని పిండి మొత్తం కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని ప్లేట్లోకి తీసుకుందాము. ప్లేట్లోకి తీసుకొని చేతి కొంచెం తడి చేసుకొని పిండిని ఈ విధంగా ప్లేట్లోకి అద్దుకున్నట్లయితే మనకి పిండి అనేది చక్కగా మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత పిండి మొత్తాన్ని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి.
పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే బంగాళాదుంపల్ని పసుపు ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాం కదా, ఈ ఉడికిన బంగాళాదుంపల్ని చక్కగా మెత్తగా మెదిపేసుకొని ఈ బంగాళాదుంప మెదుపుని బియ్యపు పిండిలో వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇక నీళ్లు వేయకూడదండి, నీళ్లు వేయకుండానే గట్టిగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక వేరొక ప్లేట్ తీసుకుని ప్లేట్ పైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకోండి. రాసుకున్న తర్వాత మనం కలుపుకున్న ఈ పిండిని పెద్ద చపాతీ మాదిరిగా చేత్తోనే చక్కగా నొక్కేసుకోండి. లేకపోతే మనం చపాతీ కర్రతో ఈ విధంగా అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు ప్లేట్ మొత్తానికి. తర్వాత ఈ విధంగా రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవటమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని నూనెలో వేసుకొని వేయించుకోవాలండి. పూరీల మాదిరిగా వేయించుకోవటమేనండి. అయితే మనకి ఇవి తినేటప్పుడు మెత్తగా ఉంటాయి, గట్టిగా ఏమీ ఉండవండి. చాలా రుచిగా ఉంటాయి బంగాళాదుంప కాంబినేషన్తో. మరి మీ అందరికీ బంగాళాదుంప అలాగే బియ్య పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పూరీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.